Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జుట్టు ఒత్తుగా దృఢంగా పెరగాలి అంటే ఏం చెయ్యాలి? ఒక మంచి hair growth pack, hair growth serum, hair growth oil, ఇవన్నీ చూపించేస్తాను రండి. చూపిస్తాను. కానీ అసలు జుట్టు ఎందుకు ఊడిపోతుంది, అసలు ఊడకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి, ఇవన్నీ పక్కన పెట్టేసి కొన్ని సీక్రెట్ టిప్స్ మీతో షేర్ చేస్తాను. ఎగ్జిట్ వరకు ఆపకుండా చూడండి. అసలు ఇవాళ నేర్చుకునేది మీరు ఇంకా లైఫ్లో మీ జుట్టు అసలు ఊడదు. అవేంటో చెప్తాను చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నారా? మరి ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీకు ఈరోజు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది హెయిర్ గ్రోత్ కోసం. అసలు మనం చేసే తప్పులంటే ఫస్ట్ కొంచెం మాట్లాడుకుందాం. షాంపూ చేయటానికి ముందు చాలామంది డైరెక్ట్గా షాంపూని ఇలా పిండి తల మీద ఇలా పెడతారు. అలా పెట్టకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, షాంపూని నీళ్ళల్లో డైల్యూట్ చేసే హెయిర్కి వాష్ చేసుకోవాలి. దయచేసి షాంపూని ఇలా హెయిర్ మీద పెట్టద్దు. మీరు చేసే పెద్ద మిస్టేక్ ఇది. దీనివల్ల హెయిర్ నైంటీ పర్సెంట్ లాస్ అవుతుందంట. మీరు స్ప్లిట్ ఎండ్స్ని అలా ఉంచుకోవద్దు. స్నానం చేసిన తర్వాత, హెడ్ బాత్ చేసిన తర్వాత ఆ స్ప్లిట్ ఎండ్స్ని కట్ చేసుకోండి. స్ప్లిట్ ఎండ్స్ ఉంటే హెయిర్ అస్సలు గ్రోత్ ఉండదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు వాడే పిల్లో కవర్స్ దయచేసి మూడు రోజులకు మూడు రోజుల కన్నా వాష్ చేయండి. ఆ పిల్లో కవర్స్ వల్ల కూడా ఆ ఇన్ఫెక్షన్ అలా ఉండిపోయి జుట్టు ఇంకా రాలుతుంది. పక్క వాళ్ళ టవల్స్ యూజ్ చేయటం, బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా జెంట్స్ అయితే క్యాప్ పెట్టుకోండి, లేడీస్ అయితే హెయిర్ మొత్తాన్ని టై చేసి ఏదైనా స్కార్ఫ్ కట్టుకోండి. ఈ పొల్యూషన్ వల్ల కూడా మన హెయిర్ బాగా లాస్ అవుతుంది. అండ్ ఇంకొకటి స్ట్రెస్. అసలు పెద్ద రీజన్ ఇదేనండి. ఎవరికైనా జుట్టు ఊడిపోతుందని నేను ఒకటే చెప్తాను, నువ్వు బాగా ఆలోచిస్తున్నావే అని. అవునండి, మన ఆలోచనల నుంచి జుట్టు బాగా ఊడిపోతుంది. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే కొబ్బరి నూనె, పారాషూట్ ఆయిల్. అది ఆయిల్ కాదు అని ఎన్ని వీడియోస్లో చెప్పానో. దయచేసి కొబ్బరి చిప్పల్ని గానుగుల దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఫ్రెష్గా ఆయిల్ తీసిస్తారు మీకు. దయచేసి ఆ నూనె వాడి ఇంకా జుట్టు లాస్ చేసుకోవద్దండి. ఇంకోటి కూడా చెప్తాను, అదేంటి అంటే చాలామంది బాదం ఆయిల్ అని యూజ్ చేస్తారు. బాదం ఆయిల్ అంత స్మెల్ ఎందుకు వస్తుంది ఎప్పుడైనా ఆలోచించారా? అదే జుట్టు ఊడిపోవటానికి ప్రధాన కారణం అన్నమాట. అండ్ నెక్స్ట్, అవసరం ఉన్నా లేకపోయినా బిళ్ళలు గుప్పిస్తా ఉంటారు కొంతమంది. డ్రగ్ అది యూజ్ చేసినా కూడా హెయిర్ అయితే లాస్ అయిపోతుంది. సరే, ఇవన్నీ కూడా హెయిర్ లాస్కి మనం చేసుకునే తప్పిదాలు. సరే, ఇప్పుడు బాగుండాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయోటిన్ పౌడర్ని మన హెయిర్కి అలవాటు చేయండి. బయోటిన్ అంటే ఏంటి? ఎక్కువగా ప్రోటీన్ ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఫుడ్స్. ఇక్కడ నేను మీకు లిస్ట్ పెడతాను చూడండి. ఇవన్నీ కూడా ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి ఫుడ్స్ అనమాట. ఈ ఫుడ్స్ని మనం తీసుకోవటం వల్ల జుట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊడటం అనేది స్టాప్ అయిపోతుంది. అదే కదా మీకు కావాల్సింది. ఎస్. నెక్స్ట్ ఏం చేస్తారు అంటే మీ సెల్స్ కూడా చాలా బాగా యాక్టివ్గా ఉండాలండి ఫాలికల్స్లో. నాకు చాలామంది మెసేజెస్ చేస్తూ ఉంటారు కదా, పర్సనల్గా చేస్తూ ఉంటారు. అక్క హెయిర్ బాగా లాస్ అవుతుంది, మేము ఏదైనా ట్యాబ్లెట్స్ పరంగా కానీ ఏదైనా చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. ఒక్కటండి, బయోటిన్ క్యాప్సూల్స్ కూడా బయట దొరుకుతాయి. అవి చాలామందికి తెలుసో లేదో తెలీదు. అవి బయోటిన్ పౌడర్ తోటి తయారు చేస్తారు. ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా హెయిర్ లాస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కానీ అదేంటి, డ్రగ్గే కదా. అవి వేసుకున్నా కూడా కొన్ని రోజులు జుట్టు ఊడకుండా ఉంటుంది. బట్ తర్వాత మళ్ళీ హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏదన్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెల్స్ని యాక్టివేట్ చేసుకోవాలి. దీనికి కూడా ఒక టిప్ చెప్తాను నేను మీకు. మన హెర్బల్ లైఫ్లో సెల్ యాక్టివేటర్ అని ఉంటుందండి. అది సెల్స్ని చాలా బాగా యాక్టివేట్ చేస్తుంది. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ కోచ్ నెంబర్ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. అది ఆన్లైన్ నుంచి తెప్పించుకోవద్దు, అఫీషియల్ కోచ్ దగ్గర నుంచి మాత్రమే ఆ ప్రోడక్ట్ తీసుకోండి. ఆ ప్రోడక్ట్ వల్ల మీకున్నటువంటి సెల్స్ని చాలా యాక్టివేట్ చేస్తుంది. అండ్ ఇంకోటి యాంటీ ఏజింగ్కి ఈ సెల్ యాక్టివేటర్ అనేది భలే పనిచేస్తుందండి. ఇది ఒక టిప్ అనమాట నేను చెప్పేది. Hundred percent cell activator try చేయండి. అసలు జుట్టు ఎంత ఊడిపోయి కుచ్చులు కుచ్చులుగా చేతి నిండా ఉన్నా కూడా cell activator thirty days use చేయండి, అసలు స్టాప్ అయిపోతుంది, ఒక్క వెంటికి కూడా ఊడదు. హండ్రెడ్ పర్సెంట్ రివ్యూస్ ఉన్నాయి ఈ ప్రోడక్ట్ మీద. చాలా చాలా బాగా పనిచేసింది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అని చెప్పేసి. ఓకేనా? ఇంకా అదర్ హెల్త్ ఇష్యూస్ని కూడా చాలా బాగా క్లియర్ చేస్తుంది. ఈ నెంబర్కి ఒకసారి వాట్సాప్ కానీ ఏదైనా చేయండి. ఇతను Herbalife official world team coach అనమాట. హండ్రెడ్ ఆఫ్ మెంబర్స్ని వెయిట్ లాస్ చేశారు అండ్ మంచి రిజల్ట్ కూడా ఇచ్చారు. సరే, అది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏంటి, మనం తీసుకున్నటువంటి హెల్తీ లైఫ్ స్టైల్. ఈ హెల్తీ లైఫ్ స్టైల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మన హెయిర్ గ్రోత్కి కూడా. గోరువెచ్చని నీళ్లు పొద్దున్న లేచిన తర్వాత కొంచెం అందులో అల్లం ముక్క వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి ఆ అల్లం తీసేసి ఆ వాటర్ని తీసుకోండి. ఇది ఒకటి ఉపయోగపడుతుంది మీకు. తర్వాత బయోటిన్ పౌడర్, ఖచ్చితంగా బయోటిన్ పౌడర్ని తీసుకోండి. కుంకుడుకాయతో తలస్నానం చేయండి. అక్కడ ఇక్కడ కొన్నటువంటి నూనెలు వాడద్దు, సొంతగా మీరు తయారు చేసుకున్నటువంటి నూనెలే వాడండి. ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు. స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి అంటే మనం యోగాలో స్ట్రెస్ని బాగా తగ్గించుకోగలుగుతాం అనమాట. ఇదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. ఓకేనా? దయచేసి డ్రగ్స్ని యూజ్ చేసుకొని బయట మెడిసిన్స్ కొనుక్కొని మీరు బాధపడదు. సరే, ఇందాక సెల్ యాక్టివేటర్ చెప్పారు, అది డ్రగ్ కదా అంటారు. అది డ్రగ్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ మెడిసిన్ అనమాట. హెర్బల్ లైఫ్ అన్ని ప్రోడక్ట్స్ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. ఇన్ కేస్ మీకు ఇంకా డౌట్స్ ఉన్నా కాల్ చేసి అడగండి. ఇది నేను ప్రమోషన్ చేయటం లేదు, hundred out of hundred results గురించి మాట్లాడుతున్నాను. ఓకేనా? కంటిన్యూస్గా నేను చెప్పినట్లు ఆ తప్పులు చెయ్యొద్దు. మంచి బయోటిన్ పౌడర్ తీసుకోండి. కంపల్సరిగా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఓన్గా తయారు చేసుకున్న నూనెలు, అలాగే కుంకుడుకాయ, మంచి మైండ్ సెట్, మంచి పిల్లో కవర్స్, మంచి డైట్, ఇవన్నీ కూడా మీ హెల్తీ హెయిర్ గ్రోత్కి చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. ఇది ఈరోజు నా వీడియో. నచ్చిందా? Please like, share and support చేయడం అసలు మర్చిపో. Thanks for watching. Take care. Bye.